20వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాము. నా ప్రియ సహోదరులారా, మీరీ సంగతి ఎరుగుదురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. మనము లేఖనాలను ధ్యానిస్తూ ఉన్నప్పుడు లేఖనాలు మనకు జ్ఞానమును మరియు స్వీయ నియంత్రణను అనుగ్రహించుటకు శక్తి కలిగినవి అనే విషయాన్ని గ్రహిస్తూ ఉంటాము. ఎంత ఎక్కువగా వాక్యాన్ని మనము కలిగి ఉంటామో అంత యోగ్యమైన జీవితాన్ని జీవించుటకు అవి మనకు సహాయపడుతూ ఉంటాయి. అయితే వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా వాక్యాన్ని మన అనుదిన జీవితంలో పాటిస్తూ ఉన్నప్పుడు, మనము అనుసరిస్తూ ఉన్నప్పుడు, వాక్యాన్ని బట్టి జీవించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు మన జీవితంలో మంచి ఫలితాలను చూడగలుగుతూ ఉంటాము. యాకోబు పత్రికను చదువుతూ ఉన్నప్పుడు ఒక విధమైనటువంటి ప్రేరణ మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. ఎందుకు అనంటే కేవలం భక్తి అనేది ఏదో ఒక స్థలానికి లేక ఒక సమయానికి మాత్రమే పరిమితం కాదు, కానీ అది అనుదిన జీవితంలో మనము జీవించవలసినటువంటి విధి విధానాలను మనకు నేర్పిస్తుంది అనడానికి ఈ పత్రిక దోహదపడుతూ ఉంది. చాలా తీవ్రమైనటువంటి ప్రతిస్పందన ఈ పత్రిక నుండి మనం పొందగలుగుతాము అనేది సత్యము. స్నేహితులారా, చదువుకున్న వాక్య భాగములో మీరీ సంగతి ఎరుగుదురు అని భక్తుడు చెప్పారు. అనగా మనము తెలుసుకొనవలసిన సంగతులు పరిశుద్ధ గ్రంథములో చాలా ఉన్నాయి. తెలుసుకున్న తర్వాత పాటించవలసినటువంటివి మన జీవితంలో అవి ప్రధానంగా కనిపిస్తూ ఉంటాయి. ఏంటి మనం తెలుసుకొనవలసిన సంగతులు అనంటే, ప్రతి మనుష్యుడు అని వ్రాయబడింది. అంటే పర్టికులర్గా వీరు మాత్రమే అని కాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ మాటలు వర్తిస్తూ ఉంటాయి.
ధ్యానిస్తున్న నాకు, ఈ ధ్యానాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు అవసరమే అనే విషయాన్ని ఈ మాట తెలియచేస్తూ ఉంది. కనుక ప్రతి మనుష్యుడు కూడా ఎలా ఉండాలి అనంటే వినడానికి వేగిరపడాలి అని వాక్యంలో చదువుతూ ఉన్నాం. అంటే వినే విషయంలో త్వరపడాలి, త్వరగా వినడం నేర్చుకోవాలి. చాలాసార్లు స్నేహితులరా, వినడానికి అంత సుముఖంగా మనం ఉండము. కానీ వినడము అనేది ఎంత మంచి అలవాటు మనము పరిశుద్ధ లేఖనాలను చదువుతూ ఉన్నప్పుడు గ్రహించగలుగుతూ ఉంటాము. యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 8వ అధ్యాయము 47వ వచనంలో చెప్పినటువంటిది ఏమనగా, మీరెలా నా మాటలు గ్రహింపకున్నారు? మీరు నా బోధ విననేరకుండుట వలననే కదా. ప్రియులారా, ఇక్కడ ప్రభు చెప్పినది ఏమిటంటే, దేవుని ఆలోచనలన్నీ కూడా మనము గ్రహించలేకపోవడానికి గల కారణం వినే అలవాటును మనము పోగొట్టుకున్నందుచేత. అంటే మనకు వినికిడి లేదా అంటే లోకంలో ఉన్నవన్నీ వింటామండి. మనుషులు ఎవరు ఏది చెప్పినా కూడా జాగ్రత్తగా వింటాం. ముఖ్యంగా కొన్ని రహస్యాలు చాలా తీవ్రమైనటువంటి కాన్సన్ట్రేషన్తో వింటాం మనం. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు మన చెవిని పడడానికి ఎంత తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉంటాము. అంటే బాగానే వింటాం మనం, చాలా చాలా బాగా వింటాం. కానీ దేవుని మాటలు గ్రహించకపోవడానికి, దేవుని సంగతులను మనం తెలుసుకొనకపోవడానికి, పరలోకమందున్నటువంటి మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారిని గురించి అనేక విషయాలను మనం గ్రహించకపోవడానికి గల కారణం దేవుని వాక్యాన్ని మనము వినడానికి అలవాటు పడినందుచేత. కాబట్టి స్నేహితులారా, వినడము అనేది మనకు చాలా అవసరము అనే సత్యాన్ని మనం తెలుసుకుంటాము. ఇంకా ప్రభు చెప్పారు మత్తయి సువార్త 13వ అధ్యాయము 16వ వచనములో, అయితే మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి. ప్రియులారా, ఈ మాటలు గమనిస్తూ ఉన్నారా? మనము చూస్తున్నాము కనుక అవి నిజంగా యోగ్యమైనవే. వింటున్నాము, ఆ వినికిడి శబ్దము లేక ఆ వినికిడి స్థితి యోగ్యమైనదే. ఇంకో విధంగా చెప్పాలి అంటే వినే చెవి ధన్యమైనది. ఎలాంటి మాటలు? లోకములో ఉన్నవన్నీ కాదండి, వ్యర్థమైనవి అన్నీ కాదండి, మన జీవితాలను పాడు చేసేవి మాత్రము కాదండి. శ్రేష్టమైన దేవుని మాటలు వినే చెవి అది ధన్యకరమైనదే అని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. కనుక ఈ ఉదయకాలము వినే విధానాన్ని గురించి మనము ఎలా ఉన్నాము అనేది ఒక్క చిన్న పరిశీలన చేసుకుందాము. మనం దేవుని మాటలు శ్రద్ధగా వింటున్నామా?
దేవుని మాటలు విని సత్యాన్ని గ్రహిస్తూ ఉన్నామా? దేవుని మాటలు వినడానికి మనము అలవాటు పడుతున్నామా? ప్రభువు మాటలు వింటుంటే మనకెంతో నెమ్మదిగాను, స్వాంతన చేకూర్చబడుతున్నట్లుగాను, బలపరచబడుతున్నట్లుగాను, దావీదు భక్తుడు చెప్పినట్లుగా తేనె కంటెను జుంటె తేనె దారల కంటేనో మధురంగా మనకు అనిపిస్తూ ఉందా? దేవుని మాటలు వింటూ సంతోషించగలుగుతూ ఉన్నామా? దేవుని మాటలు విన్న తర్వాత మన జీవితంలో ఎంతో గొప్ప సంతృప్తిని మనం చూడగలుగుతున్నామా? ఒకసారి ప్రశ్నించుకుందాం ప్రియులారా. ఇంకా యాకోబు భక్తుడు వ్రాస్తూ అంటున్నారు, మనము వినడానికి వేగిరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి అని చెప్పారు. అంటే నెమ్మదిగా మాట్లాడాలి. నెమ్మదిగా అంటే శబ్దం తక్కువ చేశాను కాదు, మాటలు కొద్దిగా ఉండాలి. మనం మాట్లాడే మాటల్లో ఎక్కువ దోషం ఉంటుంది కనుక ఆ దోషం మన జీవితంలో దొరలకుండా ఉండాలి అంటే మనము మితముగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏమిటంటే, సామెతల గ్రంథము 17వ అధ్యాయము 27వ వచనంలో మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు అని చదువుతూ ఉంటాము ప్రియులారా. అంటే మనకెంత జ్ఞానం లేకపోయినా తక్కువ మాట్లాడడం నేర్చుకుంటే అంతకంటే గొప్ప జ్ఞానం మరొకటి ఏమీ లేదండి. కొంతమంది మాట్లాడడానికి తొందరపడిపోతూ ఉంటారు, సంగతి తెలుసుకోకపోయినా మాట్లాడేస్తూ ఉంటారు. అంత పరిజ్ఞానం లేకపోయినా వారికి అంత తెలిసినట్లుగా మాట్లాడేస్తూ ఉంటారు. నాన్ స్టాప్గా కొంతమంది మాట్లాడేస్తూ ఉంటారు. ప్రియులారా, మన మాటల్లో దోషం ఉంటుందండి. ఆ దోషము చేత మనం పట్టబడకుండా ఉండాలి అంటే మౌనంగా ఉండడము, తక్కువ మాట్లాడడం అనేది చాలా చాలా అవసరము అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. ఎందుకు మనము చాలా జాగ్రత్తగా మాట్లాడే విషయంలో ఉండాలి అనంటే, ప్రసంగి గ్రంథకర్త ఆయన 5వ అధ్యాయము 2వ వచనములో చెప్పారు, నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండాలి, నీ మాటలు కొద్దిగా ఉండాలి. దయచేసి ఆ విషయాన్ని గమనిస్తున్నామా అండి? మన మాటలు ఎలా ఉండాలి అని వాక్యం చెప్తుంది అంటే కొద్దిగా ఉండాలి. అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మన మాటలు ఆకాశాన్ని అంటేస్తాయి ఏకంగాను. ఇక మన మాటల్లో మనం ఎంత అతిశయంగా కనబడుతూ ఉంటామో, గర్వపు మాటలు వినబడుతూ ఉంటాయి, మూర్ఖత్వంతో కూడిన మాటలు వినబడుతూ ఉంటాయి. దేవుణ్ణి మించి మాట్లాడడానికి కూడా కొన్నిసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం, మన పరిధి దాటి కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ జాగ్రత్త సుమండి, మాటల ద్వారా వచ్చే దోషాన్ని మనం మూటగట్టుకోకూడదు. అందుకని మితంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. తక్కువ మాట్లాడితే చేతకాని వాళ్ళు అనుకుంటారు అనే ఆలోచన మన హృదయంలోంచి తీసేయాలి. ఎందుకంటే ప్రియులారా, అధికంగా మాట్లాడి దోషం తెచ్చుకోవడం కంటే మితంగా మాట్లాడి మంచిగా జీవించడం అనేది ఎంత అవసరం. ఈనాడు మాటల వల్లనే అన్ని సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. వ్యర్థమైన మాటల వలన, పనికిరాని మాటల వలన, సందర్భ సహితము కాని మాటల వలన ఎన్ని ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో. కుటుంబాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి, బయట స్నేహితుల మధ్యన ఇబ్బందులు కలుగుతున్నాయి, సంఘాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆత్మీయ జీవితానికి చేటు చేకూర్చబడుతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. మాట్లాడే విషయంలో జాగ్రత్తగా ఉండాలి ప్రియులారా. ఎంతో జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి. కనుక తక్కువ మాట్లాడడం వివేకవంతుని యొక్క లక్షణం కదా. తక్కువ మాట్లాడడం వలన మనము సత్యాన్ని తెలుసుకున్న వారం అవుతున్నాం కదా. కాబట్టి వినడానికి ఎక్కువగా మనం ప్రయత్నం చేయాలి, మాట్లాడడానికి చాలా తక్కువగా మనం ప్రయత్నం చేయాలి, చాలా చాలా తక్కువగా. ఇంకా వాక్యములో యాకోబు భక్తుడు చెప్తా ఉన్నారు, అదేమిటనగా కోపించుటకు నిదానించి ఉండాలి. అనగా కోపానికి కూడా మనము నిదానంగా ఉండడం నేర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదంతా కూడా మనలో స్వీయ నియంత్రణను బట్టి ఆధారపడి ఉంటుంది. సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా చాలా అవసరం అండి. మనం ఎంత జాగ్రత్తగా మనల్ని మనం నియంత్రించుకోగలుగుతూ ఉంటామో అంతగా దేవుని కృప మనకు తోడుగా ఉంటుంది. మనము కోపాన్ని అదుపు చేయడంలో చాలా జాగ్రత్తగా మనం వ్యవహరించవలసి ఉంటుంది ప్రియులారా. అదే చూస్తే సామెతల గ్రంథము 16వ అధ్యాయము 32వ వచనములో వ్రాయబడుతున్న మాట ఏమనగా, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణము పట్టుకొను వానికంటే తన మనస్సును స్వాధీనపరుచుకునివాడు శ్రేష్ఠుడు. ఈ వచనము కోపాన్ని అదుపులో పెట్టుకోవడములో ఉన్న బలాన్ని గురించి చెప్తా ఉంది. ఎవరు బలవంతులు అనంటే తీవ్రమైన కోపాన్ని కలిగిన వారు కానే కాదు. ఎంత కోపమున్నా దాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వారి నిజమైన బలవంతులు.
ఓర్కనే కోప్పడిపోవడం అనేది బలహీనత. ప్రతి సమయంలోనూ కూడా నిదానంగా ఉండడం అనేది బలము. ఈ రోజున చాలామంది జీవితాలలో బలహీనతే ఎక్కువగా కనిపిస్తూ ఉంది. చీటికి మాటికి కోపాన్ని మనం వ్యక్తం చేస్తూ ఉన్నాము. అవసరము లేకున్నా సరే అనవసరమైన పరిస్థితుల్లో కోపాన్ని వ్యక్తం చేస్తున్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ప్రియ స్నేహితులారా, మచ్చుకు 1-2 చోట్ల కోపాన్ని ప్రదర్శించినట్లుగా, అది కూడా పరిశుద్ధమైన కోపం. తన యొద్దకు వస్తున్న చిన్నపిల్లలను ఆటంకపరిచినందుకు యేసుక్రీస్తు ప్రభువారు కోపాన్ని వ్యక్తం చేశారు. ఆలయాన్ని, ప్రార్థనా స్థలాన్ని వ్యాపార స్థలంగా మార్చినందుకు యేసయ్య అక్కడ కోపాన్ని వ్యక్తం చేశారు. ఇంకా మరొక చోట ఎక్కడా కూడా మనకు కనిపించదు ప్రియులారా. కాబట్టి ఎంత అద్భుతమైన విషయాలు నేర్చుకుంటున్నాం క్రీస్తు ప్రభువారి ద్వారా. కనుక కోపం అనేది ఏ విషయంలో ఉండాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనేది యేసయ్య జీవితం ద్వారా మనకు ఒక మంచి మాదిరి కనబరచబడుతూ ఉంది. కనుక కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అనేది గొప్ప శక్తివంతమైన జీవితాన్ని కలిగి ఉండడానికి కారణమవుతుంది అనే సంగతిని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. కోపము అనేది మనను అనేకులకు దూరం చేస్తుంది, అనేకమైన వాటికి దూరం చేస్తుంది కూడా. అదే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం వలన అనేకమైన వాటిని సంపాదించుకుంటాము. ఎంతోమందిని మనం మంచి సంబంధాలతో సంపాదించుకోగలుగుతూ ఉంటాము ప్రియులారా. జ్ఞాని అయిన సొలొమోను ఆయన సామెతల గ్రంథములో చెప్పినటువంటి మాటను ఒకసారి జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియులారా. అది ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనము. ఆత్రపడి కోపపడవద్దు, బుద్ధిహీనుల అంతరింద్రియముల యందు కోపము సుఖనివాసము చేయును. చాలా విచారకరమైన మాట కదండి, ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. బుద్ధిహీనత, జ్ఞానము లేనటువంటి పరిస్థితి ఎవరైతే కలిగి ఉంటారో వారి లోపలట, వారి అవయవాలలోనట కోపము సుఖనివాసం చేస్తుందట. అంటే ఇక స్టాండర్డ్గా అలా ఉండిపోతుంది అంతే. ఇక ప్రతి విషయంలోనూ కూడా ఆ కోపం అలాగా వారిలో అలా ఉండిపోతుంది. నివాసం అంటే స్థిరంగా ఉండిపోతుంది అంతే ఇక. కనుక స్నేహితులారా, జ్ఞానము కలిగిన వారముగా దేవుని జ్ఞానము చేత, వాక్య జ్ఞానము చేత మళ్ళా నింపుకున్నప్పుడు ఎలాంటి పరిస్థితులు కూడా కోపానికి దారితీసేటువంటివి ఒకవేళ తారసపడినా మనం నిదానంగానే ఉండడం నేర్చుకుంటాము.
ఎందుకంటే నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక మనం కోపముతో రగిలిపోయి దేన్ని నెరవేర్చగలమండి? ఏ సత్యాన్ని, లేకపోతే ఏ సంగతి రూఢిపరచగలమో? కాబట్టి దేవుని బిడ్డలారా, కోపాన్ని విడిచిపెట్టాలి. కోపాన్ని మనం ఎన్నడూ కూడా మన జీవితంలో ఉండనీయకూడదు. జ్ఞానం కలిగి, దేవుని జ్ఞానం కలిగి మనం జీవిస్తున్నప్పుడు కోపాన్ని జయించడానికి అడుగులు ముందుకు వేస్తాము. ఇంకా పౌలు గారు ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ 4వ అధ్యాయము 26వ వచనంలో చెప్పారండి, కోపపడుడి కానీ పాపం చేయకుడి. ఇక్కడ కోపపడుడి అని ఉంది గనక కోపం పడదామా? దేవుని వాక్యం అలా లేదు. సంపూర్ణంగా మన వాక్యాన్ని చదవాలి. అదేంటంటే కోపపడండి కానీ పాపం చేయదు. అంటే కోపము పాపంగా మారొచ్చు. ఎప్పుడు కోపం పాపంగా మారుతుంది? ఎప్పుడు కోపము పాపము కాకపోతుంది? ఈ విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎలాంటి విషయాల్లో కోపం పడాలి అంటే పరిశుద్ధమైన సంగతుల కొరకైనటువంటి కోపం మనకు అవసరం అండి. యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఎరిగిన వారమైతే గనక ఆ సత్యాన్ని తెలుసుకుంటాము. కనుక పవిత్రమైన కోపము పాపం కాదు. పవిత్రమైన కోపములో ఉన్న సంగతి ఏమిటంటే, దేవుని గురించి ఆలోచిస్తున్నప్పుడు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా కార్యాలు జరుగుతున్నప్పుడు అప్పుడు కోపం పడుతూ ఉంటాము. అది పవిత్రమైనది. మన కొరకు, మన క్షేమం కొరకు, మన మంచి కొరకు, మన మేలు కొరకు మనం చేసేవన్నీ కూడా అది పవిత్రమైనది కానే కాదు. ఇక్కడ పాపము కాకుండా కోపం ఉండాలి అని అంటే సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు అని వ్రాయబడింది. అంటే ప్రియులారా, కోపము వచ్చినప్పుడు అది రాత్రి కాకమునిపే ఆ కోపాన్ని తొలగించుకోవాలి. కోపంతోనే రాత్రంతా పడుకున్నామునంటే అది పగగా మారిపోతుంది. పగ పట్టడం అనేది పాపము. ప్రతీకారం తీర్చుకోవాలి అనుకోవడం అనేది పాపము. కనుక ఆ పాపానికి చోటివ్వకుండా ఉండాలి అంటే చీకటి పడకముందే కోపాన్ని విడిచిపెట్టేసేయాలి. కానీ భయంకరమైన సత్యం ఏంటో తెలుసండి, మనమందరము కూడా కోపతాపాలతోనే రాత్రులు గడిపేస్తూ ఉన్నాము. రోజులు అలా గడిచిపోతూ ఉన్నాయి. పగ, ప్రతీకారాలు, అసూయ, ద్వేషాలు మన హృదయంలో అలాగే గూడు కట్టుకుంటున్నాయి. అందుకనే మనకు నెమ్మది ఉండడం లేదు. ప్రతీకారం కొరకే బ్రతుకుతున్నాము, ప్రభువు కొరకు బ్రతకడం లేదు. పగ తీర్చుకోవడానికి బ్రతుకుతున్నాము, ప్రార్థన కొరకు బ్రతకడం లేదు మనము. దానివలన ఎంత నష్టమో, మనకు నెమ్మది ఉండదు, మనతో ఉన్న వారికి నెమ్మది ఉండదు, మనం సుఖంగా ఉండము, మనతో ఉన్న వారిని సుఖంగా ఉండనివ్వము. ఎంత నష్టమో ఆలోచన చేస్తున్నారా? సూర్యుడు అస్తమించే వరకు మాత్రమే. సూర్యుడు అస్తమించిన తర్వాత ఆ కోపం మనలో ఉండకూడదు, దాన్ని తొలగించుకోవాలి. దాన్ని తొలగించుకోకపోతే అది మొదట నష్టపరిచేది కోపం కలిగిన వారినే అనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దు.
ఆనాడు కయీనుతో ప్రభు అడిగిన ప్రశ్న, నీకు కోపం ఎందుకు? ఆ కోపం వల్ల ఎవరు నష్టపోయారండి? కయీనులో ఉన్న కోపము ఎవరికి నష్టాన్ని కలిగించింది? తన జీవితమే కదా నాశనమైపోయింది, తన జీవితమే కదా శాపగ్రస్తమైపోయింది. కనుక కోపము అనేది ఎంత అనర్థదాయకము అనంటే తాను శాపగ్రస్తుడైపోయాడు, తన కుటుంబం అంతటిని కూడా శాపగ్రస్తంగా మార్చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. వాక్యము చాలా తేటగా మనతో మాట్లాడుతూ ఉంది. వినడానికి త్వరపడాలి, మాట్లాడడానికి నిదానించాలి, కోపపడ్డానికి నిదానించాలి. కోపం అనేది మన జీవితంలో రాత్రి ఉండకూడదు. అది రాత్రి కాకమునిపే కోపాన్ని తీసివేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మార్గములో ఈ మంచి ఆలోచనల ప్రకారంగా మనం నడుచుకోగలుగుతామో జీవితం చాలా మేలుకరంగా, సమాధానకరంగా, మహిమకరంగా సాగిపోతుంది. ఇలా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమస్వరూపుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ వేకువజామున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మాకిచ్చిన ఈ క్షేమము కొరకు స్తోత్రములు, ఆయుష్కాలం కొరకు మీకు వందనాలు. ఈ వేకువని మీ స్వరము కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ప్రభు, మేము ఎలా ఉండాలి అని మీరు కోరుకుంటున్నారు, అలా ఉండడానికి మాకు కావలసిన సహాయం దయచేయండి. మీ ఆత్మ ద్వారా ఆ రీతిగానే మమ్మల్ని నడిపించండి ప్రభు. మీ వాక్యమైన బిడ్డలందరినీ కూడా దీవించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. వారికి కావలసిన సహాయమును, నెమ్మదిని, నాయన తోడ్పాటును, మీ కాపుదలను వారికి అనుగ్రహించండి. మీ సేవ చేస్తున్న సేవకులందరినీ కూడా మీరు దీవించండి. ఆయన పరిచర్యలో చక్కగా నడిపించండి. సమాధాన సంబంధమైన పరిస్థితులను పరిచర్యలో దయచేయండి. వారికి, వారి కుటుంబానికి, బిడ్డలకు మేలు కలుగునట్లుగా సహాయం చేయండి. ఇదిగో ప్రభువా, నేను త్వరగా వచ్చుచున్నాను అని మీరు చెప్తున్నారు తండ్రి. మీ రాకడ కొరకు మమ్మల్ని అందరినీ కూడా ఆయత్తపరచమని మహిమ మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థన మీకు సమర్పిస్తూ యేసుక్రీస్తు వారి నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాసము సదా మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్.